పేతురు 3వ అధ్యాయము 10వ వచనము. మంచి దినములు చూడగోరువాడు చెడ్డ మాటలు పలకకుండా తన పెదవులను కాచుకొనవలెను. కీడు చేయడం మానేసి మేలు చేయవలెను. సమాధానమును వెదకి వెంటాడవలెను. అమ్మ వింటున్నావా? సహోదరి సహోదరుడు వింటున్నావా? దేవుడు అద్భుతం చేయాలని జీవితంలో సమాధానాన్ని వెతుకో. భర్త ఒక మాట అన్నాడు అనుకో, రయ్యమని రెండు మాటలు అనమాకు, సమాధానాన్ని వెతుకు. భార్య ఒక మాట అందనుకో, వెంటనే నువ్వు పాము ఏ విధంగా పడగెత్తుతుందో ఆ విధంగా పడగ విప్పు మాకు. సమాధానాన్ని వెతుకో. సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేయి. మళ్ళా గొడవ పెట్టుకుని, మళ్ళా ఇల్లు పీకి పందిరి వేసి, మళ్ళా రాద్ధాంతం చేసి, మళ్ళా పెద్దలందరినీ పిలిపించి, ఎంతకాలం ఈ డ్రామా? చుట్టూ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారే. ఆదివారం వస్తే మళ్ళీ బైబిల్ పట్టుకుంటాం, ఆదివారం వస్తే ఇద్దరు కలిసి మందిరానికి వస్తారు, సోమవారం నుంచి మళ్ళీ శనివారం వరకు గొడవ చేసుకుంటే ఎక్కడి నుంచి వస్తాయి ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరగడానికి? మొదటిగా నీ నోరు సరిగా పెట్టుకో, రెండోదిగా కీడు చేయటం మానేసేయి, మూడోదిగా సమాధానంగా జీవించో. ఎందుకని? 12 ప్రభువు కన్నులు ఎవరి మీద ఉన్నాయట? నీతిమంతుల మీద. నీతిగా జీవించు, యథార్థంగా జీవించు, పరిశుద్ధంగా జీవించు. కాబట్టి సంగమా, మంచి రోజులు చూడాలని ఆశపడుతున్నావా? ఆ రోజు మండపం దగ్గర చాలామంది పడున్నారండి. దేనికోసమో తెలుసా? మంచి రోజులు వస్తాయి. ఏదో ఒక రోజు నా జీవితంలో అద్భుతం జరుగుతుంది, ఏదో ఒక రోజు నా జీవితంలో ఆశ్చర్యకార్యం జరుగుతుంది, నాకు మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి అని చెప్పి అక్కడ ఒకడట సంవత్సరం కాదండి, 2 సంవత్సరాలు కాదండి, 3 సంవత్సరాలు కాదండి, 10 సంవత్సరాలు కాదండి, 20 సంవత్సరాలు కాదండి, 30 సంవత్సరాలు కాదండి, ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాలుగా అక్కడే పడున్నాడండి. వాడిని చూశాడండి నా ప్రభు అయిన యేసుక్రీస్తు. అక్కడ ఎవరెవరున్నారో చెప్పండి? రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచ కాలు చేతులు గలవారు, ఒక్కొక్క మండపంలో గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా పడున్నారట. మరి అంతమంది గుంపులు గుంపులుగా పడి ఉన్నప్పుడు యేసుక్రీస్తు వీడి దగ్గరకే ఎందుకు వచ్చాడట? పడి ఉన్న వారిలో వీడు చాలా సీనియరు. అర్థమైందా? ఏమిటినా? మోస్ట్ సీనియర్. పడి ఉన్న వాళ్ళలో మోస్ట్ సీనియర్ పడున్నాడు. ఎప్పటి నుంచో అదే స్థితిలో పడున్నాడు. యేసు ఎప్పుడు వచ్చాడు? పండగ జరుగుతున్నప్పుడు వచ్చాడు. యేసు ఎప్పుడొచ్చాడు? పడి ఉన్నప్పుడు వచ్చాడు. ఎవరు పడి ఉన్నప్పుడు? 38 సంవత్సరాలుగా ఒకడు ఆ మండపముల దగ్గర కదల్లేని మెదల్లేని పక్షవాతముతో పడి ఉన్నప్పుడు యేసు అక్కడికి వచ్చాడు. మీరు అనొచ్చు, బ్రదర్ అక్కడ చాలామంది ఉన్నారు కదా, మరి అంతమందిలో యేసుక్రీస్తు వీడి దగ్గరికే ఎందుకు వచ్చాడు అనే ప్రశ్న మీరు వేయొచ్చు. ఎందుకు వచ్చాడో తెలుసా? అందరికంటే ఎక్కువ కాలం పాపం వాడు పడున్నాడని, అందరికంటే ఎక్కువ బాధతో ఉన్నాడని, అందరికంటే ఎక్కువ మానసికంగా శారీరకంగా కృంగిపోయాడని. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా అందరికంటే ఎక్కువ నేనే బాధ గుండా వెళ్తున్నా, అందరికంటే ఎక్కువ నాకే కష్టాలు, మా అన్న బాగున్నాడు, మా తమ్ముడు బాగున్నాడు, మా చెల్లి బాగుంది, మా అక్క బాగుంది, మా ఇంట్లో అందరూ బాగున్నారు, నేను ఒక్కదాన్నే ఈరోజు ఇంత దీనస్థితిలో ఉన్నాను. మా ఇంట్లో అందరూ సెటిల్ అయ్యారు, నేను ఒక్కడనే ఇంకా సెటిల్ కాకుండా తెగిపోయిన గాలిపటంగా నా జీవితం ఉంది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా మా ఇళ్ళల్లో అందరూ బాగున్నారయ్యా, నా పరిస్థితి బాగాలేదు. మా ఇంటిలో అందరి పరిస్థితి బాగుంది, మా బంధువుల్లో అందరి పరిస్థితి బాగుంది, కానీ నా కుటుంబ పరిస్థితి బాగాలేదు అని మీరు అనుకుంటున్నారా? అక్కడ చాలామంది గుంపులు గుంపులుగా పడుంటే యేసయ్య కళ్ళు వెళ్ళి ఎవరి మీద పడినాయో చెప్పండి, చెప్పమంటారండి? అందరికంటే హీనమైన స్థితిలో ఎవడున్నాడో వాడి మీదే యేసయ్య కళ్ళు పడినియండి. ఈరోజు ఒకవేళ మనలో ఇక్కడ కూర్చున్న వారిలో అందరికంటే నా పరిస్థితే బాగోలేదు అని మీలో ఎవరైనా అనుకుంటున్నట్లయితే మీకు శుభవార్త, ఈరోజు నా ప్రభువు నీ వైపే చూస్తున్నాడు.
ఈరోజు నా ప్రభు నీ జీవితంలోనే అద్భుతము చెయ్యాలి ఆశపడుతున్నాడు. నాకు ఎవ్వరూ లేరు కదయ్యా. ఒకవేళ అదే నీ జవాబు అయితే ప్రభు అంటున్నాడు, ఎవరు లేకపోవడం ఏమిటి, అందుకేగా నేను వచ్చింది. నీకు తోడుగా ఉండడానికే వచ్చా, నీకు అండగా ఉండడానికే వచ్చా, నిన్ను ఆశీర్వదించడానికే వచ్చా, నిన్ను అద్దరికి చేర్చడానికే నేను వచ్చా, నిన్ను రక్షించడానికే వచ్చా, నిన్ను పరలోకం చేర్చడానికే వచ్చా. ఎంత మంచి దేవుడు అండి. ఈరోజు ఈ సందేశం ద్వారా దేవుడు నీతో మాట్లాడా? ఈ సందేశం ద్వారా నీ గుండెల్లో ఉన్నటువంటి దిగులును దేవుడు చూసి ఏర్పడిన పగుళ్లను దేవుడు పూడుస్తున్నాడా? ఈ సందేశం నా కోసమేనయ్యా, దేవుడు నాతోనే మాట్లాడాడయ్యా, నా హృదయాన్ని సంపూర్ణంగా ప్రభు చేతిలో పెడుతున్నా, నా జీవితాన్ని ప్రభువుకు అంకితం చేస్తున్నా, మంచి దినాలు నేను కోరుకుంటున్నా, నా నోటిని అదుపులో పెట్టుకుంటా, కీడు చేయడం మానేస్తా, చెడుతనాన్ని విడిచిపెట్టేస్తా, నా ప్రభువు నీతిమంతుల్నే చూస్తాడు కనుక నేను నీతిగా జీవిస్తా, ఆయన వారి ప్రార్థనలే వింటాడు కనుక నీతిమంతునిగా నేను జీవిస్తా, నా ప్రార్థనలు ప్రభు ఆలకించి జవాబు ఇవ్వాలని ఆశిస్తున్నా అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? పరిశుద్ధుడా దర్శించయ్యా, ప్రతి ఒక్కరి జీవితాలను ప్రభువా అంగీకరించయ్యా. ఏ స్థితిలో పడి ఉన్నారో చూడు నాయనా. గర్భఫలము లేని స్థితిలో పడి ఉన్నట్లయితే శ్రేష్టమైన ఫలాన్ని ఇవ్వండి. నిరుద్యోగ స్థితిలో పడి ఉన్నట్లయితే మంచి ఉద్యోగాన్ని ఇవ్వండి అయ్యా. అనారోగ్యంతో పడి ఉన్నట్లయితే మా శరీరాలను ముట్టి బాగు చేయి నాయనా. నిరాశ నిస్పృహలో పడి ఉన్నట్లయితే నాయనా ఉజ్జీవాన్ని, నిరీక్షణను వారిలో పుట్టించండి అయ్యా. కుటుంబ సమస్యల్లో మనస్పర్ధల్లో పడి ఉంటే ఆ కుటుంబాన్ని కట్టండి నాయనా, సమాధానం దయచేయండి అయ్యా. చదువు సంధ్యలు లేనటువంటి స్థితిలో పడి ఉన్నట్లయితే నాయన చిన్న బిడ్డలను మొదలుకొని యవ్వన బిడ్డలను నాయన ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డలను, మా అందరి బిడ్డలను దర్శించయ్యా. నాయన చదువు పట్ల శ్రద్ధనివ్వండి అయ్యా, చదువులో జ్ఞానాన్ని ఇవ్వండి అయ్యా, చదువులో విజయాన్ని ఇవ్వండి అయ్యా. ఆ ప్రార్థనలు ఆలకించినందుకు స్తోత్రాలు, శ్రేష్టమైన జవాబులు ఇవ్వబోతున్నందుకు వందనాలు. మా హృదయంలో భారాన్ని మీతో పంచుకున్నాం కదా, ఆ భారాలన్నిటికీ నాయన శ్రేష్టమైన సమాధానం త్వరలోనే మీరు ఇవ్వబోతున్నందుకు మీకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.